హాయ్ అండి, మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ వినాయక చవితి బాగా పండగ చేసుకున్నారా? నేనైతే వినాయక చవితికి ఏం స్పెషల్ చేశానో మీకు చూపిస్తాను. నేను ఇక్కడ 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నానండి. గోధుమ పిండి మనం చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసేసి వాటర్ వేసుకుంటూ కొద్దిగా ఆయిల్ వేసి మంచిగా కలిపానండి. బాగా కలిపి వీటినైతే బాగా కూడా మనము మెత్తగా కలుపుకోవాలన్నమాట. సాఫ్ట్గా ఉండాలి పిండి. దాన్ని చపాతీలాగా చేసుకోవాలన్నమాట. మొత్తం పిండిని నేను ఒక 3 పీసెస్ లాగా చేసుకొని ముందైతే ప్రసాదం కోసం ఒక పెద్ద చపాతీని, అంటే చపాతీని మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంలో చేసుకున్నాను అనమాట. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని మనం దీనికోసం ఈ స్వీట్ కోసం ఏం చేయాలి అంటే, ఇప్పుడు 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాం కదా, 2 కప్పులు బెల్లం. మొత్తం పిండిని మీరు ప్రసాదం చేయకపోతే కనుక ఒక కప్పు బెల్లం తీసుకోండి. బెల్లంని శుభ్రంగా తురిమేసి కొంచెం వాటర్ వేసి, ఒక గ్లాస్ వాటర్ వేసి స్టవ్ మీద పెట్టేయండి. అటు పక్క మరుగుతూ ఉంటుంది. మనం దీన్ని చపాతీలాగా ఒత్తుకున్నాం కదా, కట్ చేసుకోవాలన్నమాట. మనకేం పాకం రావాల్సిన అవసరం లేదండి. ఈ బెల్లం పాకం, బెల్లం వాటర్లో ఇది చపాతీతో మనం ఏదైతే ఐటెం చేస్తున్నామో అది మునిగితే చాలు, ఉడికితే సరిపోతుంది. సో ఇలా చపాతీ చేశాక దీన్ని స్క్వేర్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా స్క్వేర్ పీసెస్ కట్ చేసుకొని ఒక్కొక్క స్క్వేర్ పీస్ని మనం ఎలా ఫోల్డ్ చేసుకోవాలనేది నేను చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక స్క్వేర్ పీస్ తీసుకొని ముందుకు ఒకసారి వెనక్కి ఒకసారి ఇలా ఫోల్డ్ చేసుకుంటే మీకు మంచిగా శంకు ఆకారంలో ఒక పదార్థం రెడీ అయిపోయింది. దీన్ని మనం వాటర్ మరిగాయి కదా, మరుగుతూ ఉన్నాయి, అలా అవి మరుగుతూనే ఉంటాయి. మనం వీటిని చపాతీ చేసుకుంటూ ఒక్కొక్క పీస్ని ఇలా ఒకసారి ముందుకి ఒకసారి వెనక్కి ఒక మంచి షేప్లోకి టర్న్ చేసుకుంటూ చక్కగా దగ్గరికి ఒత్తేసేయాలి. రెండు వైపులా కూడా గట్టిగా వత్తామనుకో అతుక్కుపోతాయి. ఇవి ఈ బెల్లం పాకంలో చక్కగా ఉడకాలన్నమాట. ఈ బెల్లం వాటర్లో చక్కగా ఉడికితే ఆ బెల్లం వాటర్ అంతా కూడా ఈ పిండికి పట్టి చాలా తీయగా సాఫ్ట్గా ఉంటుంది. ఎప్పుడు చేస్తూ ఉంటాం కదా రకరకాల పాల తారికలని, ఉండ్రాళ్ళని, అలాగే వినాయకుడికి ఇష్టమైనవన్నీ చేస్తూ ఉంటాం కదా. అలాగే ఈసారి నేను ఇది తయారు చేశాను. అలాగే ఉండ్రాళ్ళ పాయసం కూడా చేశాను. దానికోసమైతే బియ్యం పిండి వాడాను, దీనికోసమైతే గోధుమ పిండి వాడాను. గోధుమ పిండి బెల్లం, గోధుమ పిండి కూడా బలమే, అలాగే బెల్లం కూడా బలమే. చూడటానికి కూడా వెరైటీ షేప్లో ఉంటాయి కాబట్టి ఇలా చేసామనుకోండి సూపర్గా ఉంటుంది. ప్రసాదానికి మంచిగా వెరైటీగా రెడీ అవుతుందన్నమాట. చూసారా ఎలా ఇక్కడ బెల్లం పాకము, ఈ బెల్లం వాటర్ అనేది ఈ చక్కగా పిండికి పడుతుందన్నమాట. అలా కొద్దిసేపు మరగనిచ్చిన తర్వాత మనం దీన్ని తీసేసుకోవచ్చు. ప్రసాదంకి చక్కగా వినాయకుడికి సమర్పించవచ్చు. చాలా బాగుంది కదా షేప్.